Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక, చాలామంది sehri భోజనం చేసిన తర్వాత నిద్రిస్తూ ఉంటారు. ఇలా నిద్రించడం వలన ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా అని చెప్పి కొంతమంది అడగడం జరిగింది. సో దానికి సమాధానంగా ఇన్షాల్లా ఈరోజు నేను మీ అందరికీ పూర్తి వివరణ, sehri భోజనం తర్వాత నిద్రపోవచ్చా, పడుకోవచ్చా లేదా, అదేవిధంగా ఫజర్ నమాజ్ తర్వాత రమదాన్ నెలలో ఫజర్ నమాజ్ తర్వాత నిద్రించవచ్చా లేదా, దీని గురించి మనం వివరంగా తెలుసుకుందాము. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరిమణులారా, రమదాన్ యొక్క నెల మన అందరి కోసం చాలా పవిత్రంగా అల్లాహు తాలా చేయడం జరిగింది. ఈ యొక్క నెలలో మనం ఏ సమయంలో అయినా కూడా అల్లాహ్ ముందు రెండు చేతులు జోడించి అల్లాహ్తో దుఆ అడిగితే తప్పకుండా అల్లాహు తాలా అంగీకరిస్తారు అని చెప్పి మన ముందు చాలా హదీసులు కూడా ఉన్నాయి. అలాగే మామూలు రోజుల్లో మనం చూసుకుంటే మొత్తం ఇరవై నాలుగు గంటల్లో ఏదైనా ముఖ్యమైన సమయం ఉంది, ఆ యొక్క సమయంలో మన యొక్క దుఆ అల్లాహ్ అంగీకరిస్తారు అనే సమయం ఏదైనా ఉందంటే కనుక అది తహజ్జుద్ యొక్క సమయం. ఇప్పుడు మనం sehri భోజనం చేసేది కూడా తహజ్జుద్ సమయంలోనే. అలాంటప్పుడు కొంతమంది ఏం చేస్తారు, రాత్రి రెండు గంటలకి లేదంటే ఒంటి గంటకి లేదంటే మూడు గంటలకి sehri భోజనం చేసి హా ఫజర్ నమాజ్కి ఇంకా చాలా సమయం ఉంది కదా అని చెప్పి నిద్రిస్తూ ఉంటారు. నిద్రించవచ్చు, దాని వలన ఎటువంటి ఇబ్బంది నష్టం లేదు. కానీ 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 మనం దీని వలన చాలా నష్టపోతాము కూడా. ఎందుకు అంటే ఆ సమయం తహజ్జుద్ సమయం. ఆ సమయంలో మీరు రెండు చేతులు జోడించి అల్లాహతో అడిగితే అల్లాహు తాలా తప్పకుండా ప్రసాదిస్తారు అనే విషయాన్ని మాత్రం మీరు అస్సలు మర్చిపోకండి. కానీ మనం తహజ్జుద్ నమాజ్కి అస్సలు ప్రత్యేకత ఇవ్వము. కొంతమంది ఉంటారు, వాళ్ళు తహజ్జుద్ నమాజ్కి అస్సలు ప్రత్యేకత ఇవ్వరు. మేము sehri భోజనం చేశాము, ఇంకా రెండు గంటల టైం ఉంది, లేదంటే ఒక గంట టైం ఉంది, లేదంటే ఇంకా అరగంట టైం ఉంది, కాసేపు పడుకోవచ్చు అని చెప్పి పడుకుంటూ ఉంటారు. సో దాని వలన వాళ్ళు చాలా నష్టపోతారు. దయచేసి గమనించండి. ఒకవేళ మీ దగ్గర కనుక sehri భోజనం చేసిన తరువాత లేదంటే sehri భోజనానికి ముందు సమయం ఉంది అంటే రమదాన్ నెలలో తప్పకుండా తప్పనిసరిగా తహజ్జుద్ నమాజ్ అనేది చదవండి, తప్పకుండా చదవండి. కనీసం నుండి కనీసం రెండు నుండి నాలుగు రకాతులు చదవండి. ఆ తర్వాత అల్లాహ్ ముందు రెండు చేతులు జోడించండి, అల్లాహ్తో అడగండి, తప్పకుండా మీకు అల్లాహు తాలా ప్రసాదిస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మరో విషయం ఏమిటి అంటే, హా ఇప్పుడు మరి sehri భోజనం చేసిన తర్వాత పడుకోవచ్చా లేదా అంటే పడుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే మళ్ళీ మీరు తప్పకుండా ఫజర్ నమాజ్ చదివే యొక్క ఆలోచన పెట్టుకోవాలి. హా పడుకున్నాము కదా, నిద్ర పట్టింది కదా, ఏముందిలే ఫజర్ నమాజ్ పోతే పోయిందిలే అన్న ఆలోచన కనుక మీకు ఉంటే పడుకోవడం నిషేధం. ఎందుకు అంటే మన ముందు ఫరజ్ యొక్క ఆచరణ రాబోతుంది. ఆ యొక్క ఆచరణ ముందు మనం పడుకొని మన ఆలోచన వేరు ఉంటే కనుక పడుకోవడం నిషేధం, పడుకోకూడదు. లేదు భయ్, నేను తప్పకుండా లేస్తాను, లేచి వెళ్ళి ఫజర్ నమాజ్ చదువుకుంటాను అనే ఉద్దేశం ఉంటే నిద్రపోవచ్చు. కానీ నన్ను అడిగితే నిద్రపోకపోవడమే చాలా మంచిది. అలాగే చాలామంది రమదాన్ యొక్క నెలలో ఉదయాన్నే లేచి sehri భోజనం యొక్క తయారీ చేసుకొని sehri భోజనం చేసి ఫజర్ నమాజ్ చేసుకున్న తరువాత నిద్రిస్తూ ఉంటారు. నిద్రించవచ్చు, కానీ కానీ రమదాన్ యొక్క శుభాలు మనకి ఫజర్ నమాజ్ తర్వాత కూడా ఉన్నాయి. మనకి కొన్ని హదీసులు ఉన్నాయి. ఆ యొక్క హదీసులో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఫజర్ నమాజ్ తర్వాత అల్లాహ్ యొక్క రహ్మత్ యొక్క దైవదూతలు, అల్లాహ్ యొక్క అనుగ్రహాలు కురిపించే యొక్క దైవదూతలు మన ఇళ్ళకి వస్తారు. ఆ సమయంలో కనుక మనం నిద్రిస్తూ ఉంటే మనల్ని చూసి అవి సైలెంట్గా అంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి. ఒకవేళ ఆ సమయంలో మనం కనుక ఏదైనా ఆరాధనలో నిమగ్నమై ఉంటే అవి మనల్ని చూసి సంతోషిస్తాయి మరియు మనకి ఇవ్వాల్సిన అనుగ్రహాలన్నీ ఇచ్చి అవి అల్లాహ్ దగ్గరికి చేరుకుంటాయి అని చెప్పి ఒక హదీస్ కూడా మన ముందు ఉన్నది. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, ఫజర్ నమాజ్ తర్వాత కూడా కనీసం నుండి కనీసం ఒక అరగంట సమయమైనా తీసి ఆ అరగంట సమయంలో ఫజర్ నమాజ్ అయిన వెంటనే ఖురాన్ యొక్క పారాయణం కానీ, లేదంటే జికిర్ కానీ, లేదంటే దుఆ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి చేసుకుంటూ ఉండండి ఒక అరగంట. ఒక అరగంట తర్వాత ఎప్పుడైతే శుభోదయం యొక్క సూర్యుడి యొక్క కిరణాలు బయటికి వస్తాయో ఆ సమయంలో మీరు ఇష్రాక్ నమాజ్ చదువుకోండి. ఇష్రాక్ నమాజ్ ఎవరైతే రెండు రకాతులు చదువుతారో వాళ్ళకి ఒక ఉమ్రా చేసిన పుణ్యం, ఎవరైతే నాలుగు రకాతులు చదువుతారో వాళ్ళకి ఒక హజ్ చేసిన పుణ్యం అల్లాహు తాలా ప్రసాదిస్తారు అని చెప్పి మనకి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు తెలియజేశారు. అది మామూలు రోజుల్లో. కానీ ఎవరైతే రమదాన్ నెలలో దీన్ని చదువుతారో వాళ్ళకి డెబ్బై ఉమరాలు డెబ్బై హజ్లు చేసిన పుణ్యం అల్లాహు తాలా సంతోషంగా ప్రసాదిస్తారు. నా ప్రేమ సోదర మహాశివులారా, రమదాన్ నెలలో పుణ్యాలు సంపాదించుకోవాలంటే చాలా చాలా సులువైన విషయాలు, చాలా సులువైన ఆచరణలు ఉన్నాయి. కానీ మనం ఈ రమదాన్ నెలలోనే మన యొక్క శరీరం సహకరించక, మన యొక్క బాడీ మనకి సహకరించక, మన యొక్క మైండ్ మనకి సహకరించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ ఈ ఇబ్బందికి తప్పకుండా అల్లాహు తాలా తగిన ప్రతిఫలం ప్రసాదిస్తారు. అందువలన నేను మీకు ఏదైతే వివరణ ఇచ్చానో, ఉదయం sehri భోజనం చేసిన తర్వాత కూడా పడుకోవచ్చు, ఫజర్ నమాజ్ తర్వాత కూడా పడుకోవచ్చు. కానీ నేను ఏదైతే విషయాలు చెప్పానో వాటిని మీరు గమనించుకొని, ఒకవేళ మీరు గనక ఆ శుభాలు పొందాలి అనుకుంటే పడుకోకపోవడం మంచిది. పర్లేదు అనుకుంటే కనుక తర్వాత మీ ఇష్టం. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా ఎవరైనా మీ కుటుంబ సభ్యులలో మీ చ మీ తల్లిదండ్రుల్లో ఎవరైనా ఈ భూలోకం నుండి చనిపోయి ఉంటే వాళ్ళ కోసం ఈసాలి సవాబ్ చేయడానికి ఒకవేళ మీకు గనక అవకాశం కుదరకపోతే, మీకు కనుక ఖురాన్ చదివే సమయం లేకపోతే ఇన్షాల్లా మేము మీకు ఖురాన్ చదివించి ఇస్తాము. దానికి గౌరవ వేతనం కూడా ఉంటుంది. దానికి గల ఇంకా వివరాలు తెలుసుకోవాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షాల్లా రమదాన్ నెలలో ఒక ఖురాన్ చదివితే డెబ్బై ఖురాన్లు చదివిన పుణ్యం అల్లాహు తాలా మనకి ప్రసాదిస్తారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు ఇష్టమైన వారికి తప్పకుండా ఖురాన్ చదివి పుణ్యాలు పంపించడానికి ప్రయత్నం చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.